మీ ఫోన్లోని సెట్టింగ్స్ ఓపెన్ చేసి బ్యాటరీ సేవర్ అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేశాక మీరు ఈ రెండు ఆప్షన్స్ని టర్న్ ఆన్ చేసుకోండి. ఆ తర్వాత బ్యాటరీ ఆప్షన్లో వెళ్ళి కరెంట్ మోడ్ని మీరు బ్యాలెన్స్డ్ నుండి బ్యాటరీ సేవర్కి సేవ్ చేస్తే ముప్పై మూడు గంటల నలభై ఐదు నిమిషాల బ్యాటరీ లైఫ్ ఇస్తుంది. తర్వాత మీరు ఏం చేయాలంటే డేటా యూసేజ్ ఆప్షన్లో వెళ్ళి ఎక్కువగా డేటా యూజ్ చేస్తున్న ఈ యాప్స్ యొక్క బ్యాక్గ్రౌండ్ డేటాని ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఆఫ్ చేసుకున్నట్లయితే బ్యాటరీ ఖర్చు తగ్గిపోతుంది. ఆ తర్వాత మీరు ఏం చేయాలంటే ఎబట్లో వెళ్ళి ఓఎస్ వెర్షన్ లేదా ఫోన్లోని బిల్డ్ నెంబర్ని క్లిక్ చేస్తే develop window transition animation scales, animated duration scales ఈ మూడు ఆప్షన్ని టర్న్ ఆఫ్ చేస్తే మీ బ్యాటరీ లైఫ్ భారీగా పెరుగుతుంది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఛానల్ని Subscribe చేయడం అస్సలు మర్చిపోకండి.